Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, టేస్టీ benda Kaya curry. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు ఏమీ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ curry వేడివేడి అన్నంలో కానీ సంగట్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ బెండకాయ కర్రీని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. నేను ఈ బెండకాయ కర్రీకి పావు కేజీ బెండకాయలు తీసుకుంటున్నాను. మీరు ఈ బెండకాయల ప్లేస్లో నాటు బెండకాయలు కూడా తీసుకోవచ్చు. అవైతే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి benda Kaya curry. ఇప్పుడు ఈ బెండకాయల్ని ఉప్పు వేసినటువంటి వాటర్లో కొద్దిసేపు బాగా శుభ్రం చేసుకోవాలి. దీనివల్ల ఏంటి అంటే ఎక్కువగా వంకాయలకి బెండకాయలకి ఎక్కువగా పురుగు మందులు ఎక్కువ యూజ్ చేస్తుంటారు కాబట్టి ఈ విధంగా చేసినట్లయితే దీంట్లో ఉన్నటువంటి కెమికల్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ వరకు పోతాయండి. ఈ విధంగా శుభ్రం చేసుకున్నటువంటి బెండకాయల్ని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా బెండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. బెండకాయలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేవి మనకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని మనం ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు మనకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని ఒక సపరేట్ ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదే ప్యాన్లోకి one tablespoon oil add చేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏడెనిమిది వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకొని కచ్చపచ్చ దంచుకొని ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత మినిమం ఐదు నిమిషాల పాటు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు మనం దీనికి మసాలాను తయారు చేసుకోవాలి. ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలను ఒక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరక బరక గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకోవాలి.
దాంతోపాటుగా one and half tablespoon కారం, అదేవిధంగా ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, దాంతోపాటుగా నానబెట్టుకున్నటువంటి ఒక మీడియం సైజ్ నిమ్మకాయ చింతపండును ఇందులోకి యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకు మనకు గ్రైండ్ చేసుకున్నటువంటి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. బెండకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగైదు టమాటాలను, మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా టమాటాలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మినిమం ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు టమాటాలు అనేవి బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మినిమం పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు టేస్టీ bendakaya curry అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని కలిపేసుకొని దింపేసుకుంటే సరిపోతుందండి. ఈ curry వేడివేడి అన్నంలో కానీ సంగటిలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ కదండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ సూపర్ రెసిపీస్ కోసం మన ఛా మన సన్రైజ్ జోషి అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.